सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. హిందూ పండుగలు వస్తున్నాయి అని అంటే చాలునండి, చాలామంది బయలుదేరిపోతారు. సంఘ సంస్కర్తలు, లౌకికవాదులు, కుహనా లౌకికవాదులు వీళ్ళంతా కూడా హిందూ ధర్మం మీద బురద జల్లడానికి సిద్ధపడిపోతూ ఉంటారు. ఇప్పుడు మనకి ఉగాది పండుగ వస్తుంది కదండి. ఉగాది పండుగ మీద కూడా బురద జల్లేటటువంటి ఒక వర్గం తయారైంది. ఈ వర్గం మనందరికీ కూడా సుపరిచిత వర్గమే. ఉగాది పండుగకు సంబంధించి వాళ్ళు జల్లబోతూ ఉన్నటువంటి, జల్లుతూ ఉన్నటువంటి విషయం ఏమిటో చూద్దామండి. శ్రీమాన్ చాడ శాస్త్రి గారు మనందరికీ తెలుసు, విశ్లేషకులు. వారి యొక్క వ్యాఖ్య మనం చూస్తే కనుక, వ్యాసం చూస్తే కనుక, పంచాంగ శ్రవణం కన్నా రాజ్యాంగ పఠనం మిన్న అనేటటువంటి వ్యాఖ్యానం అండి. ఈ విధంగా చెబుతూ ఆయన చెప్పటం లేదు ఆ మాట, పంచాంగ శ్రవణం కన్నా రాజ్యాంగ పఠనం మిన్న అంటూ హిందూ సంస్కృతి పచ్చి వ్యతిరేక ఎర్ర బ్యాచు, అంటే హిందూ సంస్కృతికి ఎప్పుడూ కూడా బద్ధ వ్యతిరేకంగా ప్రవర్తించేటటువంటి ఎర్ర మేధావులు, వామపక్ష మేధావులు ఉగాది పంచాంగ శ్రవణ సాంప్రదాయాన్ని ఎగతాళి చేస్తూ అదే ఉగాది నాడు సిఐటియు కార్యాలయం ఈసీఐఎల్ వద్ద ఒక కార్యక్రమం తలపెట్టి పద్యావచన కవితలకు ఆహ్వానం పలుకుతూ ఉన్నారటండి. ప్రతి హిందూ పండుగకు ఆచారానికి ఇలాగా ఈ వామపక్ష బృందాలు వేరువేరు రూపాల్లో హిందువుల మనోభావాలను రెచ్చగొట్టే విధంగా హిందూ ధర్మం మీద దాడి చేస్తూనే ఉన్నారు. అన్ని మతాలు, అన్ని మూఢనమ్మకాలు మాకు సమానమే, అన్నింటినీ మేము ఖండిస్తామంటారు ఈ యొక్క వామపక్ష ముఠా సభ్యులు. కానీ ఏ హైందవేతర పండుగ నాడు కూడా ఇటువంటి వెర్రి వేషాలు వేసి అబ్రహామిక్ మతాల వారి సాంప్రదాయాలను కానీ ఆచారాలను కానీ హేళన చేయడం మీరు ఎప్పుడైనా చూశారా? చూస్తే కామెంట్ చేయండి. ఇలా కావాలని రెచ్చగొట్టుడు కార్యక్రమం చేస్తారు. ఎవడో ఒక హిందూ వ్యక్తి వారిని నిలదీసి ప్రశ్నిస్తే కనుక వాక్ స్వాతంత్రం మీద దాడి, స్వేచ్ఛ మీద దాడి అంటూ మొన్న వేణుగోపాల ఉదంతంలాగా మళ్ళీ విక్టిమ్ కార్డు తీసి ఏడుస్తూ ఉంటారు. హిందూ మతమే మాకు ప్రధాన శత్రువు అని విరసం వాళ్ళు బాహాటంగానే ప్రకటించుకున్నారు. ఆ విరసం సభ్యులు కూడా ఈ ఎర్ర ముఠాలో మెంబర్లే. ఐద్వా సభ్యులు, అభ్యుదయ రచయిత్రుల సంఘ సభ్యులు మొదలగు వారు కూడా ఈ ముఠాలో ఉంటారు. మన ఉగాది పచ్చడి విక్రించడానికి ఈ ఎర్ర ఉగాది సందర్భంగా గన్నేరు కాయలు, జిల్లేడు వాకులు, అలాగే దురద గుండాకులు, ఎర్ర పండు మిరపకాయల పచ్చడి చేసుకుని తింటారేమో అని ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. వాళ్ళ ప్రోగ్రాంలు కూడా అలాగే ఉంటాయి అన్నట్లుగా ప్రోగ్రాం మధ్యలో అల్పాహారం కూడా ఉందట. వాళ్ళ సిద్ధాంతానికి అనుగుణంగా ఈ కొటేషన్ పెడితే ఇంకా బాగుంటుంది. ఏమిటది అని అంటే కనుక, మనం ఆ అల్పాహారం ఎక్కే కన్నా మనం ఒక పూట ఉపవాసం ఉండి పేదలకు ఆ అల్పాహారాన్ని పంచడం ఎంతో మిన్న అని చాడశాస్త్రి గారు ఒక వ్యాసాన్ని రాశారు. ఈ వ్యాసంపై మీ మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. స్వస్తి.